అందరికీ నమస్కారం. కాకరపర్తి భావనారాయణ కళాశాల క్రీడా విభాగం మరియు ఎన్ఎస్ఎస్ విభాగం సంయుక్త ఆధ్వర్యంలో నేడు యోగాసన కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. శారీరక ఇబ్బందులకి సంబంధించినటువంటి నివారణకు సంబంధించిన ఆసనాలు ఈరోజు నుంచి ఒక్కొక్కటిగా వేయటం జరుగుతుంది. నేటి సమాజంలో పరుగులతో కూడినటువంటి జీవన పోరాటానికి అనేకమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. వాటి నివారణ కోసం మేము చేసేటటువంటి ఈ చిన్న కార్యక్రమం వారికి ఉపయోగపడుతుందని మేము అనుకుంటూ మా ఈ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కార్యక్రమంలో ముందుగా నడుము నొప్పికి సంబంధించినటువంటి నివారణ, ఏ ఏ ఆసనాలు ఈ నడుము నొప్పికి ఉపయోగకరంగా ఉంటుందో, ఏ విధంగా చేయాలి అనేది ఈరోజు వివరించడం జరుగుతుంది. ముందుగా దాని గురించి కొంత వివరణ అనేది ఇవ్వటం చాలా అవసరం. మరి ఈ నడుము నొప్పి అనేది అనేక రకాలుగా వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా, అలాగే అనుకోకుండా జరిగేటటువంటి ప్రమాదాల పరంగా, ఏ విధంగానైనా సరే స్పైనల్ కార్డులో జరిగేటటువంటి ఇంజూరీస్కి దానికి తగినటువంటి ఆసనం అనేది ఈరోజు వేయబడుతుంది. అయితే మీరు ముఖ్యంగా గమనించవలసింది ఏమిటంటే, ఆసనం వేసే ముందు, ఆసనం అయిపోయిన తర్వాత విశ్రాంతి సమయంలో ఏ విధంగా ఉండాలి, ఎంతవరకు ఉండాలి అనేది తెలియజేయబడుతుంది. అవన్నీ గమనించి ఎవరు ఎంతవరకు చేయగలరో, ఎవరు ఏ ఆసనం చేయగలరో దాని వరకే తీసుకోవాల్సిందిగా ఈ జాగ్రత్తలు మీరు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా చేసేవారు ఉదయం వేకువజామున చేస్తే మంచిది ఇది. అలాగే కుదరని కుదరని పక్షాన సాయం సాయంత్రం సమయాన చేయటం మంచిది. చేసే ముందు ఆహార నియమం పాటించి ఏ విధమైనటువంటి ఆహారం తీసుకోకుండా చేస్తే దాని యొక్క ఫలితం మంచిగా ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. మరి మనం ఆసనాల్లోకి వెళ్ళిపోదాం. ఈ ఆసన సాధనకు మా కళాశాల పూర్వ విద్యార్థి అలాగే ఈనాటి మా యోగా కోర్సుకి ట్రైనర్గా ఉంటూ అనేక బహుమతులు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తెచ్చుకున్నటువంటి రాజేష్ గారు దీని మీద ఈ ఆసనాలు వేయటం జరుగుతుంది. చక్కగా ఆయన వేస్తారు. మీరు చూసి నేర్చుకుంటారని కోరుకుంటున్నాను. ఆసనానికి వెళ్ళే ముందు రాజేష్ గారి పరిచయం జరుగుతుంది. వారు మరి కళాశాలలో డిప్లొమా ఇన్ యోగాలో తర్ఫీదు పొంది ఇక్కడే రెండు సంవత్సరాల నుంచి యోగా శిక్షకుడిగా పనిచేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి ఇక్కడ చేస్తూనే రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి కూడా అతను పోటీల్లో పాల్గొని అనేక బహుమతులు తెచ్చుకోవడం జరిగింది. మరి వారి ఆధ్వర్యంలో ఈరోజు మనకి ఈ ఆసనాలు వేయటం జరుగుతూ ఉంది. అందరూ చక్కగా గమనించి ఉపయోగించుకుంటారని మనవి. మొదటగా మరకటాసనంతో ప్రారంభం చేస్తున్నాం. విశ్రాంతి పొజిషన్ ఉంది. ఏ ఆసనానికైనా ప్రథమంగా ఆసనానికి వెళ్ళే ముందు సంసిద్ధత అనేది ముఖ్యమైనది. శరీరాన్ని దాన్ని ఆ ఆసనం చేయటానికి సిద్ధం చేయాలి. అందుకనే మనం కళ్ళు మూసుకొని ఆయా ఆసనాన్ని గుర్తించు గుర్తు చేసుకుంటూ ప్రారంభం చేయటం జరుగుతుంది. మరకటాసనం వెల్లకిలా పడుకొని చేసేటటువంటి ఆసనం. మొదటగా వెల్లకిలా పడుకునేటటువంటి విధానాన్ని చూపించడం జరుగుతుంది. పడుకునేటప్పుడు తీసుకునేటటువంటి జాగ్రత్త అమాంతంగా చాలామంది అదేవిధంగా వెనక్కి పడుకోవటం జరుగుతుంది. అది ప్రమాదకరమైనటువంటి విషయం. ఇప్పుడు రాజేష్ గారు చూపించినట్టుగా మనం వెలికిలా పడుకోవాలి. అలాగే చేతుల్ని భుజాలకి సమాంతరంగా ప్రక్కకు ఉంచి అటువైపు ఇటువైపు చక్కగా విశ్రాంతి పొజిషన్లో ఎక్కడా ఏ విధమైనటువంటి బిగుతు లేకుండా శరీరం ఆ విధంగా సమాంతరంగా చూపుతున్నట్టుగా ఉంది. అరచేతులు ఆకాశాన్ని చూస్తున్నాయి.
మరి మోకాళ్ళను దగ్గరగా ఉంచి నెమ్మదిగా చేసుకుంటూ వెళ్ళాలి. ఒక్కసారే స్పీడ్గా ఏ విధమైన ఆసనం చేయరాదు. చేసేటప్పుడు వాటి మీదే ధ్యాస ఉంచండి. కాళ్ళ మడమలను పిరుదుల దాకా తాకినట్లుగా రాజేష్ గారు పెట్టిన విధానం అది ఒకసారి మీరు గమనించాలి. అయితే కొంతమందికి అక్కడి దాకా రాకపోవచ్చు, నిత్య సాధన చేస్తే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఆ విధంగా కాళ్ళను ముడుచుకొని శ్వాస వదులుతూ మోకాళ్ళను కుడివైపు నేలకు తగిలించి చూడండి, నెమ్మదిగా దించాలి. ఒక్కసారి దించితే మరి జాయింట్స్ దగ్గర మనకి పట్టేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నెమ్మదిగా ది దించడం జరిగింది. అలాగే తలను ఎడమ వైపుకు తిప్పవాలను. తలను గమనించండి. తల ఎటువైపు ఉందండి? ఎడమ వైపుకి. మోకాళ్ళు ఎటువైపు వచ్చినాయండి? కుడివైపుకి. అంటే ఆపోజిట్ డైరెక్షన్లో పై పార్ట్ కానీ కింద పార్ట్ కానీ ఆపోజిట్ డైరెక్షన్లో వ్యాయామం జరగటం జరుగుతుంది అక్కడ. ఇది మనకి మరకటాసనం. మరి ఆ విధంగా తీసుకుంటున్నప్పుడు శ్వాస మీద కూడా ధ్యాస ఉంచుతూ మనం చేయాలి. అలాగే మరి మరొక పోస్చర్లోకి వెళ్ళే ముందు శ్వాస తీసుకుంటూ మోకాళ్ళను తలకు మధ్యలో తీసుకువచ్చి, అంటే నెమ్మదిగా మొదటి పొజిషన్ ఏదైతే ఉందో ఆ పొజిషన్కి వచ్చి తిరిగి ఆపోజిట్ డైరెక్షన్లోకి వెళ్ళటం జరుగుతుంది. మీరందరూ గమనించండి. తలను మధ్యగా తీసుకొచ్చి శ్వాస వదులుతూ మోకాళ్ళను ఎడమ వైపుకి, ఈసారి మోకాళ్ళు ఎడమ వైపుకి, తల కుడివైపుకి తిరుగుతుంది. గమనించండి. ఈ ఆసనం ఈ విధంగా పదిసార్లు చేయవలను. ఆ చేసినప్పుడు వల్ల మీరు శ్వాస మీద ధ్యాస పెట్టి కళ్ళును మూసుకొని ఆ ఆసనం మీద ఎక్కడైతే ఆసనం చేస్తున్నప్పుడు ఆ భాగం మీకు ఇబ్బంది కలిగిస్తుంటుంది. ఇబ్బంది కలిగించినటువంటి భాగం మీద మీరు దృష్టిని కేంద్రీకరించినట్లయితే మీకు ఎక్కువ శాతం ఫలితాన్ని ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. విశ్రాంతి పొజిషన్లోకి రావాలి. మరి దీని యొక్క ఉపయోగం తెలియచేయాలి మీకు. ఆ విధంగా చేసినప్పుడు మరకటాసనం ద్వారా మెడ మరియు నడుము నొప్పులు ఉన్నవారికి ఇది చాలా ఉపయోగం. అదేవిధంగా మనం చాలా కొన్ని ఆసనాలు అవన్నీ అలసిపోయే ఆసనాలు అవన్నీ చేస్తాము. చేసినప్పుడు దాని నుంచి ఉప రిలాక్సేషన్ కోసం ఈ యొక్క మరకటాసనం చేయటం జరుగుతుంది.
రెండో ఆసనం సేతుబంధాసనం. ఇది కూడా వెలకిల్ల పడుకొని చేసేటటువంటి విధానమే. చేయి విధానం తెలియజేయడం జరుగుతుంది. మొదటగా వెల్లకిలా పడుకొని శరీరాన్ని విశ్రాంతి పొజిషన్లో ఉంచి రెండు మోకాళ్ళు దగ్గరగా మడిచి రెండు మడమలను ఆయా పరిధులకు ఆనించవాలి. మరకటాసనం ఏ విధంగా అయితే చేసామో అదేవిధంగా ఈ మొదటి భాగం ఆ విధంగా కాళ్ళను దగ్గరగా తీసుకుంటాము. అలాగే రెండు చేతులతో ఆయా చీలమండలను పట్టుకోవాలి. చూడండి ఏ విధంగా పట్టుకుంటున్నారో చీలమండలం దగ్గర, అంటే మనం యాంకిల్ పార్ట్ అంటాము. అక్కడ ఏ విధంగా చేతులతో బంధించారో చూడండి. దానివల్ల ఆ స్పైనల్ కార్డ్ దగ్గర ప్రెజర్ అనేది పడుతుంది. తల మరియు భుజమును నేలపైనే ఉంచి శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా నడుమును పైకి ఎత్తవలెను. చూడండి ఏ విధంగా ఏ సపోర్ట్తో చేశారో. నడుము లేపేటప్పుడు బాడీ కదలకుండా మరి ఆ చీలమండలం దగ్గర బంధనం వేశారు. దానివలన ఏ విధమైనటువంటి కదలిక ఉండదు. అలాగే నడుము మరియు భుజముల యొక్క సహాయంతో నడుమును పైకి లేపటం జరిగింది. ఆసన స్థితిలో ఉన్నప్పుడు శ్వాసను వదులుతూ మామూలు స్థితిలోకి రావాలి. ఆ విధంగా తిరిగి మామూలు స్థితిలోకి వచ్చేటప్పుడు శ్వాసను వదులుతూ కిందకి దిగాలి. నడుమును దించేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా నెమ్మదిగా దించితే చక్కనైనటువంటి రక్త ప్రసరణ జరుగుతుంది. అదేవిధంగా మంచి ఫలితాలు మనకి లభిస్తాయి. ఏదైనా సరే ఆసనం వేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటంటే, తొందరగా మనం ఏదో వెళ్ళిపోవాలి అన్నట్టుగా ఏ పని చేయకూడదు. ఆసనాలు వేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త అదే. దాని మీద ధ్యాస పెడుతూ నెమ్మదిగా దానిని చక్కనైనటువంటి విధానంలో చేయటం జరుగుతుంది. మన రాజేష్ గారు మళ్ళీ దాన్ని చూపటం జరుగుతుంది. దీని యొక్క ఉపయోగాలు మనం తెలుసుకుందాం. చూడండి, మరి ఆ భుజము మెడ యొక్క సపోర్ట్తో పైకి మరి ఆ నడుమును కదిలించడం ద్వారా అక్కడ రక్త ప్రసరణ చక్కగా జరిగి నడుము నొప్పి ఉన్న వారికి నివారణ జరిగేటటువంటి అవకాశం కలుగుతుంది. అదేవిధంగా వీపు నొప్పి, నడుము నొప్పి, పొట్ట దగ్గర ఉన్నటువంటి తొడ కండరాలు కూడా బలాన్ని ఇస్తాయి. నొప్పి తగ్గడమే కాకుండా మరి దాని సపోర్ట్తో ఆ పోస్చర్లో ఉంటున్నారు. అలాగే థైరాయిడ్ గ్రంథికి కూడాను అది యాక్టివేట్ అవడానికి ఈ యొక్క సేతు బంధాసనం చాలా మంచి ఉపయోగాన్ని కలుగజేస్తుంది.
అదేవిధంగా మరి శ్వాస మీద ఈ ఆసనం ధ్యాస ఉంటుంది కాబట్టి శ్వాస సంబంధితమైనటువంటి వ్యాధుల నుండి కూడా ఉపశమనం కలుగుతుంది. మరి మంచి ఉపయోగాలు ఉన్నటువంటి సేతుబంధాసనం. విశ్రాంతి పొజిషన్లోకి వస్తున్నారు. విశ్రాంతి పొజిషన్లోకి వస్తే రా రావటం వలన మనకి చాలా లాభాలు ఉన్నాయండి. మరి చేసినప్పుడు అంటే ఆయా భాగాలకి రక్త ప్రసరణ జరగదు. ఎప్పుడైతే విశ్రాంతి పొజిషన్లోకి వస్తామో అప్పుడే ఎక్కడైతే ఇబ్బంది కలిగిందో మనకి ఆయా భాగాలకి రక్త ప్రసరణ జరిగి అది ఆ నొప్పి నివారణ కలుగుతుంది. సో ఇది మనకి రెండోదైనటువంటి సేతుబంధాసనం. ఇంకా తదుపరి మరొక ఆసనం భుజంగాసనం. మరి ఈ భుజంగాసనం ఇప్పుడు ఇప్పటి వరకు అన్నీ వెలికిలా పడుకున్నాం, ఇప్పుడు బోర్ల పడుకుని చేసేటటువంటి ఆసనం ఇది. ఆ తిరుగుతున్నటువంటి ఏ విధంగా తిరుగుతున్నారో అది కూడా గమనించాలి. కాళ్ళు దగ్గరగా ఉంచి బోర్లా పడుకునేటటువంటి ఈ యొక్క ఆసన స్థితి అది. అలాగే అరచేతులను ఛాతీ ప్రక్కన నేలకు తాకించి ఉంచవలెను. చూడండి ఏ విధంగా ఒక పిల్లవాడు చక్కగా ఏదో ఆలోచిస్తూ కూర్చున్నట్టుగా ఆ విధంగా ఆ యొక్క భంగిమ ఉంది. అరచేతులను ఛాతీ పక్కన నేలకు తాకించి ఉంచిన తర్వాత శ్వాస తీసుకుంటూ చేతుల ఆధారంతో పొట్ట వరకు పైకి ఎత్తవాలి. చూడండి, మనకి ఈ ఆసనంలోనే ఆ యొక్క పేరు ప్రతిధ్వనిస్తుంది, భుజంగము. భుజంగం అనగానే సర్పం అది. మరి సర్పంలాగే పై భాగాన్ని ఆ విధంగా ఎత్తడం ద్వారా శ్వాస తీసుకుంటూ, ఇది ఇది చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటయ్యానంటే శ్వాస తీసుకుంటూ పైకి లేవాలను, అది పొట్ట భాగాన్ని పై వరకు. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి విధానం ఏమిటయ్యా అంటే నాభి నుండి కాళ్ళ వరకు నేలకి ఆనుకునేటట్లు ఉండవలను. చూడండి, రాజేష్ గారు చేశారు. నాభి దగ్గర నుంచి కాళ్ళ చివరి వరకు నేలకు ఆనుకొని ఉంది. మిగతా భాగం మాత్రం పైకి లేచి చూస్తుంది. తలను ఎత్తి పైకి చూస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసలను చేస్తూ ఉండాలి. ఇన్హాలేషన్ అండ్ ఎగ్జాలేషన్ అనేది జరుగుతూ ఉండాలి. ఏ ఆసనానికైనా ఇది ముఖ్యమైనది. ఊపిరి తీస్తూ వదులుతూ ఉంటే అటు శ్వాస సంబంధితమైనటువంటి వ్యాధులకు కూడాను నివారణ జరుగుతుంది. ఆ విధంగా మరి దిగేటప్పుడు చక్కగా వదులుతూ మళ్ళీ చేయదు. దీని ఉపయోగాలని తెలుసుకుందాం. ఇప్పుడు మనం భుజంగాసనం యొక్క ఉపయోగం తెలుసుకుందాం.
ఈ భుజంగాసనం ద్వారా అనాహిత మణిపూరక చక్రాలను ఉత్తేజపరుస్తుంది. చూడండి, రాజేష్ గారు ఉన్నటువంటి ఆ భంగిమ ఏదైతే ఉందో దానివల్ల మనకి అంతర్గతంగా ఉన్నటువంటి చక్రాలు అనాహిత మరియు మణిపూరక చక్రాలు యాక్టివేట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మరి వీపు మరియు నడుము నొప్పుల్ని తగ్గించేటటువంటి భుజంగాసనం ఇది. ఆ విధంగా మనం ఊపిరి తీసుకుంటూ వదులుతాం కాబట్టి ఊపిరితిత్తుల మీద మరియు భుజాల మీద ఎక్కువ ఒత్తిడి కలుగుతుంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో కూడాను చక్కనైనటువంటి బలం అనేది చేకూరుతుంది. పొట్ట మరియు పొట్ట కండరములు అవయవాలు బాగా సాగదీయడం ద్వారా జీర్ణ వ్యవస్థకు కూడా మంచి ఆసనం ఇది, ఈ భుజంగాసనం విశ్రాంతి పొజిషన్. ఇది నేటి కార్యక్రమంలో ఈ యొక్క ఆసనాల ద్వారా మీకు నడుము నొప్పి వచ్చిన వారు ఎంతవరకు అయితే చేయగలుగుతారో అంతవరకు చేస్తూ రోజువారీ రోజువారీ మీరు నిత్య సాధనతో దాన్ని మరింత బలంగా చేయగలుగుతారని ఆశిస్తూ ఇంతటితో ఈరోజు కార్యక్రమం ముగిస్తుంది. చూశారు కదా, రాజేష్ గారు ఇప్పుడు దాకా చేసినటువంటి ఆసనాలన్నీ మీరు గమనించే ఉంటారు. మరి ఈ ఆసనాలను నిత్య సాధన చేస్తూ సాధన చేసేటప్పుడు మరి మీ యొక్క ధ్యానం అంతా ధ్యాస అంతా దాని మీదే ఉంచుతూ చేయగలిగితే నూటికి నూరు శాతం అనేది ఫలితం అనేది లభిస్తుందని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి సెలవు.